T20 news కి స్వాగతం. జిల్లేడు చౌదరిగూడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చలివేంద్రం పల్లి రాజు ఆధ్వర్యంలోని మండల కేంద్రంలో ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలలో జిల్లేడు చౌదరిగూడ మండల కేంద్రంలోని అన్ని గ్రామాల నుంచి వెళ్లి కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
आज बर्थडे के बारे में सीएम रेवंत रेड्डी साहब के लिए बहुत बहुत मुबारकबाद है। आज चौधरगुड़ा मंडल में मैं माइनॉरिटी से और हमारे राजन्ना मंडल प्रेसिडेंट माइनॉरिटी सेल दी हमारे को, और कांग्रेस में माइनॉरिटी को हर कोई वो सपोर्ट मिलता। आने वाले इससे पहले जो हुकूमत थी 10 साल में कुछ भी नहीं दिए, और क्या बोलते हैं अपना रेवंत रेड्डी साहब अपन को माइनॉरिटी सेल अब मैं चौधरगुड़ा मंडल राजन्ना के उससे है।
ఈరోజు జిల్లేడ్ చౌదరిగూడ మండలంలో మండల పార్టీ అధ్యక్షులు రాజన్న గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి సార్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ మండల కార్యకర్తలు, మండల మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ అందరూ మా మండల తరపున మా సీఎం సార్కి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ మండలానికి ప్రత్యేక అభివృద్ధి పనులు చేస్తుండు కాబట్టి మా వీర్లపల్లి శంకర్ గారు, ఎమ్మెల్యే సార్ గారు మాకు ఈ మండలానికి గత 10 సంవత్సరాల నుండి ఏ పని చేయకుండా ఇప్పుడు గత 10 నెలలలో పని చేసి చూపిస్తుండు కాబట్టి మా ఎమ్మెల్యే సార్ గారిని మా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు జిల్లేడు చౌదరిగూడ మండల కేంద్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా మండల అధ్యక్షులు చలివేంద్రంపల్లి రాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మా ప్రీతమ నాయకుడు, మా బాగోగులు చూసుకునే నాయకుడు, తెలంగాణను ఆదరించి కాపాడే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మేము కూడా మా చౌదరిగూడ మండల తరపు నుంచి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తరపు నుంచి, ప్రతి నాయకుని తరపు నుంచి, అలాగే వీర్లపల్లి శంకరన్న ఎమ్మెల్యే గారి తరపు నుంచి కూడా మరొకసారి ఎమ్మెల్యే గారి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మాకు అనిపిస్తుంది స్వతంత్రం వచ్చినప్పుడు ఎంత సంతోషపడ్డామో ఈయన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అంత సంతోషం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్క నాయకునికి స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ, ప్రతి ఒక్క మినిస్టర్ కానీ, ప్రతి ఒక్క మండల నాయకుని కూడా స్వేచ్ఛ ఇచ్చి ఇలా పరిపాలన చేస్తుండంటే ప్రతి నాయకుడు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నాడు. మనం గెలిచి 10 నెలలు అయింది, 10 ఏళ్ళు చేయని అభివృద్ధి చేసి చూపిస్తుండు రేవంత్ రెడ్డి గారు. ఉమ్మడి కొందూరు మండల్, చదరగొండ మండలంకు మొన్ననే మన ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. అలాగే వచ్చినందుకు మన వీర్లపల్లి శంకరన్న గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమం కోసము ఒక లిస్ట్ ఇచ్చే ఒకటి చెప్పిండు, అన్నా శంకరన్న పెద్ద లిస్ట్ ఇచ్చినవే, ఇప్పుడు చదువుకి చేత కాదు, అన్ని పనులు చేసి చూపిస్తా అన్నాడు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టిండు, స్టేడియం చేసి ఇచ్చిండు, చౌదరిగూడ మనకి ఎండిఓ ఆఫీస్ చేసిండు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు. రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన వీరపల్లి శంకరన్న గారు ఖచ్చితంగా షాద్నగర్తో పాటు ముఖ్యంగా చౌదరిగూడ మండలంలో అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చిండు. కాబట్టి మా రేవంత్ రెడ్డి అన్న గారికి మా తరపు నుంచి, మా పార్టీ కార్యకర్తల తరపు నుంచి, మా మండలి తరపు నుంచి ఆ భగవంతుని కోరుకునేది ఒకటే ఒకటి, ఆయనకు 100 సంవత్సరాలు నిండు ఆరోగ్యం ఇచ్చి ఆయురారోగ్యాలతోని వాళ్ళ జీవితాంతం సుఖశాంతం ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా చౌదరిగూడ మండలంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మా మండల పార్టీ అధ్యక్షుడు రాజన్న ఆధ్వర్యంలో, శంకరన్న, మా షాద్ నగర్ ఎమ్మెల్యే శంకరన్న ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మండల ప్రజలందరికీ తెలియజేయదేమనగా, ముఖ్యంగా బీజేపీ టీఆర్ఎస్ పార్టీలకు ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోండి. 10 సంవత్సరాల నుంచి చేయని మీరు 10 నెలలు కాకముందే బట్ట కాల్చి మీన చేస్తున్నారు. ఇవి మానుకోండి. ఎందుకంటే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, చూసి సంతోషించండి. మీరు ఉట్టిగానే లేనిపోనివి వాట్సాప్లల్లా పెట్టి బదలాం చేయకండి. మంచి జరిగినప్పుడు ఏ పాటన్నా ఉండని మంచికి సహకరించండి. రేపు మీకు కూడా భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మీరు ఈ విధంగా పోతే రేపు వార్డు మెంబర్ కాదు కదా, కనీసము ఊళ్ళల్లో తిరిగే పరిస్థితి కూడా మీకు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కులగణన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో పెద్ద ఆలోచన చేసి మా భారత భావి ప్రధాని, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యంగా తొలిసారిగా కులగణన చేపడుతున్నారు. కాబట్టి దీనికి ముఖ్యంగా బీసీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు అందరూ కూడా ఇంత మంచి కార్యక్రమం తెచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి సహకరించి కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలపాలని కోరుకుంటూ మరొక్కసారి మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న.